నువ్వంటే నోటు కాదు, నువ్వొట్టి ఓటు కాదు, నువ్వంటే వాడు వీడు పట్టుకున్న జుట్టు కాదు, నువ్వంటే మతము కాదు, నువ్వంటే గతము కాదు, నువ్వంటే వాడు వీడు పెంచుకున్న ద్వేషం కాదు, నువ్వంటే కులము కాదు, మురికి జలము కాదు, నువ్వంటే వాడు వీడు తిట్టుకున్న గలము కాదు, నువ్వంటే గుండా కాదు, ప్రతీక బండ కాదు, నువ్వంటే వాడు వీడు రెచ్చగొట్ట జెండా కాదు. నువ్వు నువ్వంటే చెయ్యి చెయ్యి పట్టుకునేది, నువ్వు నువ్వంటే గుండె గుండె హత్తుకునేది, నువ్వు నువ్వంటే ఉన్న ప్రేమ పంచుకునేది, నువ్వు నువ్వంటే జ్ఞానాన్ని పెంచుకునేది.
నువ్వంటే మనిషి ప్రాణము, మనకున్న జన్మ మధురము, కలిసుంటే కలదు సుఖం. నువ్వంటే మనిషి ప్రాణము, మనకున్న జన్మ మధురము, కలిసుంటే కలదు సుఖం. కానీ నువ్వేం చేస్తున్నావు తప్పు కాదా?
హీరోలు వస్తుంటే ఊరికిపోలేదా? నువ్వు వెనక ముందు చూడకుండా తొక్కుకోలేదా? దొంగ బాబాల కాళ్ళు కళ్ళ కద్దుకోలేదా? అది తప్పంటే లావాల మరిగిపోలేదా? నువ్వు మతాల మత్తులోన మునిగిపోలేదా? వాళ్ళు నిజాన్ని ప్రశ్నిస్తే నొచ్చుకోలేదా? మీ చదువులోన సంస్కారం ఉన్నదా లేదా? నువ్వు అమ్మ ఆలి బూతులతో రెచ్చిపోలేదా? నువ్వు ప్రశ్న కావా? నువ్వు తృష్ణ కావా? నువ్వు గుండె నిండా ధైర్యం ఉన్న మనిషి కావా? నువ్వు కలము కావా? నువ్వు గలము కావా? నువ్వు పిడికిలెత్తి అరవగలిగే గొంతు లేదా? నువ్వంటే మట్టి కాదు, నువ్వంటే పుట్ట కాదు, నువ్వంటే గట్టి గట్టి మట్టి రాళ్ళ గుట్ట కాదు, నువ్వంటే డబ్బు కాదు, నువ్వంటే జబ్బు కాదు, నువ్వంటే వాడు వీడు ఆడించే క్లబ్ కాదు, నువ్వంటే పిల్లి కాదు, నువ్వంటే గల్లి కాదు, నువ్వంటే వాడు వీడు వదిలేసిన కిల్లి కాదు, నువ్వంటే కుళ్ళు కాదు, నువ్వంటే గుళ్ళు కాదు, నువ్వంటే వాడు వీడు దోచుకున్న ఇల్లు కాదు.
నువ్వంటే మనిషి ప్రాణము, మనకున్న జన్మ మధురము, కలిసుంటే కలదు సుఖం.